Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఫ్రైడే ఫిల్మ్కి స్వాగతం. మన దేశ చరిత్రలో వీరులకు కొదువేం లేదు. మత ఛాందసవాదుల నుండి దేశాన్ని రక్షించిన వారిలో ముందు వరుసలో ఉండేవాళ్ళు మరాఠాలు, రాజపుతులు మరియు సిక్కులు. అలాంటి ఒక సిక్ యొక్క వీరగాథనే ఈరోజు మన సినిమా. సినిమా పేరు kesari. ఇది వాస్తవంగా జరిగిన చరిత్ర. 1897 సెప్టెంబర్ 12న సిఖ్ రెజిమెంట్కు చెందిన 21 మంది సిక్కు యోధులు 10,000 మంది ఆఫ్ఘన్ దళాల మధ్య 30 గంటల పాటు జరిగిన భీకర పోరాట వాస్తవ కథ ఈ సినిమా kesari. ఈ సిక్కు వీరులను ఇప్పటికీ బ్రిటిష్ ప్రభుత్వం స్మరించుకుంటూ వార్షికోత్సవం కూడా జరుపుకుంటుంది. అలాంటి సిక్కు పోరాట యోధుల గురించి ఒకసారి మనం తెలుసుకుందాం. సినిమాలోకి వస్తే ఈశ్వర్ సింగ్ అనే వ్యవసాయదారుడు బ్రిటిష్ సైన్యంలో హవాల్దారుగా చేరుతాడు. అతనికి తన పల్లెటూరు అన్నా, వ్యవసాయం అన్నా, అదేవిధంగా ఈ పని అన్నా చాలా ఇష్టం. అయితే ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో రాక్షసంగా ఉన్న తన భర్తను వదిలి పారిపోతున్న ఒక ఆమెను వెంటాడుతూ వస్తారు అక్కడి ముల్లా మనుషులు. ఇదంతా చూసిన ఈశ్వర్ సింగ్ ఆమెను కాపాడడానికి సిద్ధమవుతాడు. ఇక్కడి ఆఫీసర్ వద్దని చెప్తున్నా వినకుండా వెళ్ళి ఆ అమ్మాయిని కాపాడతాడు. ఇలా అమ్మాయిని కాపాడడంతో కోపంతో ఉన్నటువంటి వాళ్ళంతా గులిస్తాన్ అనే పోస్టు మీద జిహాద్ జరుపుతారు. దీనివల్ల అనవసరమైనటువంటి నష్టం జరుగుతుంది. దీంతో ఆ ఆఫీసర్కు కోపం వచ్చి ఈశ్వర్ సింగ్ను, నీ వల్లే ఈ దాడి జరిగింది కాబట్టి నిన్ను దూరంగా కొండల్లో ఉన్నటువంటి ఒక కోటకు పంపిస్తాను అంటూ అక్కడికి బదిలీ చేస్తాడు. ఆ పోస్టు పేరే సారాగిర్హి ఆర్మీ పోస్ట్. ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో ఉంటుంది ఆ పోస్ట్. అక్కడ 21 మంది సైనికులు ఉండే 36వ సిఖ్ రెజిమెంట్ అనేది అక్కడ ఉంటుంది. అక్కడ ఏ పని పాట లేకుండా ఉండడం వల్ల అక్కడ సైనికులు సరదాగా కోళ్ళ పెంపకాలు, సరదా ఆటలతో నడుపుతూ ఉంటారు. అయితే ఈశ్వర్ సింగ్ వెళ్ళిన తర్వాత వాళ్ళందరికీ కాస్త క్రమశిక్షణ నేర్పిస్తాడు. అదే సమయంలో ఆఫ్ఘన్ పఠాన్లు, ముల్లా మరియు 10,000 మంది గిరిజనులతో ఈ సారాగిర్హి మీదికి భారీ ఎత్తున దాడికొస్తారు. ఆ సమయంలో అక్కడ ఉన్నది కేవలం 21 మంది మాత్రమే సైనికులు. అప్పుడు వాళ్ళని తిరిగి రమ్మని బ్రిటిష్ అధికారి సమాచారం పంపిస్తాడు. కానీ ఒకప్పుడు అదే అధికారి అన్న ఒక మాట ఈశ్వర్ సింగ్ని చాలా ప్రభావితం చేస్తుంది. అదేమిటంటే, మీ భారతదేశంలో కేవలం పిరికి పందలే పుడతారు, తెలివైన వాళ్ళు పుట్టరు అన్న మాట ఈశ్వర్ సింగ్ గుర్తుంచుకుంటాడు.
అదే మాటను ఈ సిక్కు యోధులతో చెప్పేసి, ఇప్పుడు మనందరం మన దేశాన్ని కాపాడే బాధ్యత మరియు భారతదేశంలో పుట్టిన వీరుల యొక్క చరిత్రను తెలిపే బాధ్యత మన మీద ఉంది అంటూ ఆ 21 మందిని యుద్ధానికి సిద్ధం చేస్తాడు. మనం పోరాడుతుంది ఎవరి కోసం? మన భారతదేశం కోసమా లేక మనల్ని పరిపాలిస్తున్న బ్రిటిష్ వాళ్ళ కోసమా అంటూ అందులో ఒక వ్యక్తి అడుగుతాడు. అప్పుడు చెప్తాడు ఈశ్వర్ సింగ్, మనం పోరాడుతోంది బ్రిటిష్ వాళ్ళ కోసం కాదు, ఈ గడ్డ మీద వీరులే ఉంటారని చెప్పడానికి అంటూ తన తలపాగా kesari రంగులో ఉన్నటువంటి తలపాగాను ధరిస్తాడు ఈశ్వర్ సింగ్. మనం ఉన్నది 21 మందిమి, కానీ మన సంకల్పం ముందు ఎందరినైనా మనం ఓడించగలమంటూ వాళ్ళలో ధైర్యాన్ని నింపుతాడు ఈశ్వర్ సింగ్. ఇక సెకండ్ హాఫ్ అంతా ఈ యుద్ధ సన్నివేశాలతో మనల్ని ఒక రకమైన భావోద్వేగానికి తీసుకెళ్తుంది. చుట్టూరా 10,000 మంది మత ఛాందసవాదులు ఈ కోటను దాటి రాత్రిలోగా మరో 2 కోటలను జయించాలని అనుకుంటారు. దీని ద్వారా భారతదేశం మీద ఆక్రమణ సులభమవుతుందని వాళ్ళ యొక్క పథకం. కానీ ఈ 21 మంది యోధులు దాదాపు 30 గంటల పాటు చేసే పోరాటం మనల్ని ఒళ్ళు గగుర్పొడిచేలా చేస్తుంది. ఒక్కో యోధుడు ఒక్కో రకంగా పోరాటం చేస్తూ ఉంటాడు. వీళ్ళందరినీ కలిపి ఈశ్వర్ సింగ్ చేసే అద్భుతమైన పోరాటం మనలో ఉత్తేజం నింపుతుంది. అందరికన్నా చిన్నవాడైనటువంటి గురుముఖ్ సింగ్ అనే సిక్కు సిపాయి ఉంటాడు. అతని యొక్క పని ఇక్కడి నుంచి ఉత్తరాలు దూరంగా ఉన్న మరో కోటకి పంపించడం. చనిపోతున్న ప్రతి ఒక్క సిక్కు యోధుడి పేరు అక్కడే గోడల మీద రాస్తూ ఉంటాడు అతను. 20 మంది సిక్కులు చనిపోగా ఇక పైన గురుముఖ్ సింగ్ ఒక్కడే మిగులుతాడు. కింద ఈశ్వర్ సింగ్ ఉంటాడు. ఈశ్వర్ సింగ్ను చుట్టుముట్టినటువంటి ఆ ఛాందసవాదులతో ఒక పెద్ద వీర విహారమే చేస్తాడు. ఆ సమయంలో అతని యొక్క ప్రతాపం మనకు ఉద్వేగాన్ని కలిగిస్తుంది. చుట్టుముట్టినటువంటి ఉగ్రవాదుల్లో ఒక చిన్న పిల్లవాడు కనిపిస్తే పొడవాల్సిన కత్తిని ఆపేస్తాడు ఈశ్వర్ సింగ్. ఇంత చిన్న పిల్లవాడివి, నీకు యుద్ధం వద్దు అంటూ. కానీ ఆ పిల్లవాడే మళ్ళీ ఈశ్వర్ సింగ్ని పొడుస్తాడు. అంటే ఉగ్రవాదానిలో వయస్సుతో సంబంధం లేదు అంటూ ఇచ్చాడు ఈ సినిమాలో. ఇక ఈ చివరి సన్నివేశాల్లో వచ్చేటువంటి పాట చాలా అద్భుతంగా ఉంటుంది. నన్ను చంపండి కానీ మా తలపాగాను మాత్రం తీయకండి అంటూ ఈశ్వర్ సింగ్ చెప్పే మాట మనల్ని ఒకంత భావోద్వేగానికి గురిచేస్తుంది. ఈశ్వర్ సింగ్ చనిపోయిన తర్వాత సినిమాలో మరింత ఎత్తుకు తీసుకెళ్తాడు గురుముఖ్ సింగ్. అప్పటి వరకు పిరికివాడిగా, భయస్థుడిగా కనిపించినటువంటి గురుముఖ్ సింగ్ ఇంతమంది చేసిన బలిదానాన్ని చూసి ధైర్యం తెచ్చుకుంటాడు. పైన కోటలో దాక్కుని ఉన్నటువంటి గురుముఖ్ సింగ్ చుట్టూరుగా ఒక్కసారిగా ఊడిపడతారు ఈ మత ఛాందసవాదులు. లోపల భయపడుతున్నాడు అనుకుంటూ అగ్నిగోళాలన్నీ ఆ గదిలోకి వేస్తారు. అయితే అందరూ ఆశ్చర్యపోయేలా అగ్నిని తన ఒంటి నిండా రాసుకొని మందుగుండు సామాగ్రితో ఒక్కసారిగా వందల మంది ఛాందసవాదుల మధ్యలోకి వెళ్ళి తనను తాను పేల్చుకుంటాడు గుర్ముఖ్ సింగ్. చనిపోయే సమయంలో వాళ్ళ పంజాబీ భాషలో దేవుణ్ణి కొలిచే ప్రార్థన దూరంగా ఉన్నటువంటి మిగతా యోధులకు కూడా వినిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి బ్రిటిష్ ఆఫీసర్ అప్పుడు అంటాడు, భారతదేశంలో వీరులకు తక్కువేం లేదు అంటూ. ఇలా ఈ 21 మంది చేసినటువంటి బలిదానాన్ని ఇప్పటికీ ఆ బ్రిటిష్ ప్రభుత్వం ఇంకా గుర్తుంచుకుంటూనే ఉంది. వీలైతే చూడండి, తప్పకుండా పిల్లలకు కూడా చూపించండి. కథ కథనం నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్, దయచేసి సబ్స్క్రైబ్ మరవద్దు. ఇదండి ఈరోజు ఫ్రైడే ఫిల్మ్ kesari. ధన్యవాదాలతో నేను మీ పవన్ కుమార్ పెంటు.